Good afternoon all of you. Welcome to Anjan T V one News.
Ninety nine T V నూతన క్యాలెండర్ ఆవిష్కరించిన మడకశిర పోలీస్ సిబ్బంది. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు రెండు వేల ఇరవై ఆరవ నూతన నైంటీ నైన్ టీవీ క్యాలెండర్ను మడకశిర సిఐ సుబ్రహ్మణ్యం, ఎస్ఐ లావణ్య ఆవిష్కరించి నైంటీ నైన్ టీవీ యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నైంటీ నైన్ టీవీ ప్రజలకు, అధికారులకు, నాయకులకు వారధిగా పనిచేస్తూ, నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ అంచెలంచెలుగా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మడకశిర ninety nine T V reporter R Shyam Sundar, Raj news reporter Ramanjaneyulu, స్వతంత్ర టీవీ రిపోర్టర్ మంజునాథ్ పాల్గొన్నారు.
తీయండి సార్ క్యాలెండర్.
ఓపెన్ చేస్తాను. తీసేద్దాము.
క్లాప్స్.
పాత్రికేయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నైంటీ నైన్ టీవీ మరింత సమర్థవంతంగా ప్రజలకు సత్వర వార్తలను అందిస్తూ మరింత అభివృద్ధి పదంలోకి పయనించాలని చెప్పేసి ఈ నూతన సంవత్సరంలో మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.